హాయ్ అండి, welcome to Sandhya Homemade. స్టవ్తో పని లేకుండా మామిడి తాండ్ర చేద్దామా? ఫస్ట్ అయితే మామిడికాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మామిడికాయ స్వీట్గా ఉంటే కొంచెం షుగర్ తక్కువ వేసుకోండి. నేను ఈ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేశాను, ఒక హాఫ్ కప్ అలా యాడ్ చేశాను అంతే. మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా ప్యూరీలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు మామిడి తాండ్ర ఎంత దలసరిగా కావాలనుకుంటే అంత పెద్ద గిన్నె కొంచెం లోతుగా ఉన్నది తీసుకుంటే మనకి దలసరిగా వస్తుంది అనమాట. ఇలా ఒక లేయర్ వేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత సెకండ్ లేయర్ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది రెండు మామిడికాయలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు మళ్ళీ తీసుకొని వేసుకోవచ్చు. కంప్లీట్గా డ్రై అయ్యాక ఇంకొక లేయర్ వేసి మళ్ళీ ఎండలో పెట్టాలి. అలా ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ డైలీ ఎండలో పెట్టుకోవాలి. ఎండ ఎక్కువ ఉందనుకోండి రోజుకి రెండు మూడు లేయర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చేశాను ఇదైతే, ఎందుకంటే ఎండ సరిగా లేకపోవడం వల్ల ఒక్కొక్క రోజు బాగా ఎండ కాసినప్పుడు ఒక రెండు మూడు లేయర్స్ అలా వేసేసేదాన్ని. ఒక లేయర్ ఆరిన తర్వాత రెండో లేయర్ వేసుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత పైనుంచి ఈగలు ఏమి పడకుండా పలుచగున్న క్లాత్ని చున్నీని ఏదో ఒకటి వేసేసుకొని ఇలా ఎండలో పెట్టుకుంటే మనకి ఈగలు దోమలు ఏం పడకుండా ఉంటాయన్నమాట. ఇంకా నేను ఈ దళసరి వచ్చిన తర్వాత ఇంకా ఆపేసానండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ డ్రై అవ్వదని చెప్పి ఇలా ఒక నైఫ్ తోటి చుట్టూ ఎడ్జెస్ని అనేసుకొని తీసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది మామిడి తాండ్ర. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను జనరల్గా బయట మనకి స్క్వేర్ షేప్లో దొరుకుతాయి కదా, అలాగే కట్ చేశాను. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తక్కువ కాకుండా. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం టైం పడుతుంది, అలాగే కొంచెం ఓపిక కూడా ఉండాలన్నమాట, రోజు వేసుకోవాలి కదా. మనం పొరలు పొరలుగా వేసాం కదా, అలాగే వస్తుందన్నమాట తీసుకున్నప్పుడు కూడా. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే నెక్స్ట్ సమ్మర్లో అయినా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.